హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. డబ్బు సమస్యలతో బాధపడేవారు మనలో చాలామందే ఉంటారు. కొందరికి ఎంత సంపాదించినా ఎంత కష్టపడినా కూడా వారి దగ్గర ఒక్క రూపాయి కూడా అస్సలు నిలవదు. అయితే ఈ పౌర్ణమి రోజున బెల్లంతో ఈ పరిహారాలు చేయండి చాలు, మీ కష్టానికి తగిన ఫలితం లభిస్తుంది. అలాగే మీ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. మీ సంపద రెట్టింపు అవుతుంది. ధనధాన్యాలకు ఎటువంటి లోటు లేకుండా ఉంటుంది. మీ సంపద రెట్టింపు అవ్వాలంటే పౌర్ణమి రోజున ఎర్రటి వస్త్రంలో చిన్న బెల్లం ముక్కను అలాగే రూపాయి నాణెం వేసి మూటలాగా కట్టండి. దీని తర్వాత లక్ష్మీదేవి యొక్క చిత్రపటం ముందర ఉంచండి. ఇంట్లో పూజ పూర్తి అయిన తర్వాత ఈ వస్త్రాన్ని తీసుకొని దానిని అల్మారాలో భద్రంగా లేదా మీరు డబ్బుని ఉంచే చోట ఉంచండి. ఇలా చేయడం వలన ఇంట్లో సంపద విపరీతంగా పెరుగుతుంది. నిత్యం అప్పులతో బాధపడుతూ ఉంటే పౌర్ణమి రోజున కొంచెం పసుపును తీసుకోండి. తర్వాత ఈ పసుపులో నీరు కలిపి 7 పసుపు ముద్దలను తయారు చేయండి. తర్వాత పసుపు వస్త్రంలో 7 ముద్దలు పసుపు కొంచెం బెల్లం వేసి మూటలాగా కట్టాలి. తర్వాత దీనిని మీరు డబ్బు ఉంచే ప్రదేశంలో ఉంచండి. 21 రోజుల తర్వాత ఈ పసుపు గుడ్డలో చుట్టబడిన అన్ని వస్తువులను సింకులో కానీ లేదా చెట్టు మొదట్లో కానీ పోయండి. ఇలా చేయటం వల్ల అతి త్వరలోనే మీ అప్పుల బాధలు తీరిపోతాయి. మీరు అధిక కష్టాలతో బాధపడుతూ ఉంటే పౌర్ణమి రోజున అన్నంతో పాటుగా కొంచెం బెల్లం కలిపి గోమాతకు తినిపించండి. ఇలా చేయడం వలన కొద్ది రోజులలోనే మీ కష్టాలన్నీ కూడా తీరుతాయని పండితులు చెప్తున్నారు. చేపట్టిన పనిలో ఆటంకాలు ఏర్పడి చాలా కాలంగా నిలిచిపోయి ఎన్ని ప్రయత్నాలు చేసినా పూర్తి కాకపోతే పౌర్ణమి నాడు బెల్లం ముక్కను నాణెంతో కలిపి ప్రవహిస్తున్న నీటిలో వేయాలి. ఇలా చేస్తే మీరు చేపట్టిన పనిలో విజయం సాధిస్తారు. 5 చిన్న బెల్లం ముక్కలను తీసుకొని నీలిరంగు పుష్పాలతో నలుపు వస్త్రంలో కట్టి ఎల్లప్పుడూ మీ జేబులో ఉంచుకోండి. ఇలా చేయడం వలన మీకు వచ్చే అన్ని అడ్డంకులను అధిగమించగలుగుతారు. అంతేకాకుండా మీ జేబులో ఎల్లప్పుడూ డబ్బు నిండి ఉంటుంది. బెల్లం జేబులో ఉంచడం అద్భుతమైందిగా భావిస్తారు. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పొందాలి అంటే ఈ చిన్న పరిహారాన్ని పాటిస్తే అమ్మవారి యొక్క కరుణా కటాక్షాలు మనపైనే ఉంటాయి.
పౌర్ణమి రోజున బ్రాహ్మణులకు నువ్వులు, బెల్లం దానం చేయటం వల్ల లక్ష్మీదేవి యొక్క కరుణా కటాక్షాలు మనపైనే ఉంటాయి. ఇకపోతే బ్రాహ్మణులకు దానం చేయలేనటువంటి వారు నువ్వులు, బెల్లం లక్ష్మీదేవి అమ్మవారి యొక్క చిత్రపటం ముందర నైవేద్యంగా పెట్టి అనంతరం నువ్వులు, బెల్లం ఆవుకు తినిపించడం వలన అమ్మవారి యొక్క కరుణా కటాక్షాలు మనపైనే ఉంటాయి. ఇలా చేయడం వల్ల ఏ విధమైన ఆర్థిక ఇబ్బందులు అనేవి ఉండవు. మీ ఇంట్లో ఉన్న దారిద్ర్య దేవత బయటకు వెళ్ళిపోయి మీ గుమ్మంలోకి లక్ష్మీదేవి అడుగు పెట్టాలంటే పౌర్ణమి రోజున మీ ఇల్లంతా సాంబ్రాణి ధూపం వేయండి. ధూపం నుండి వచ్చే పొగ వలన ఇంట్లో ఉన్న దుష్ట శక్తులన్నీ బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి సర్వదేవతలు అడుగు పెడతారు. అలాగే సంపద రెట్టింపు అవుతుంది అని వేద పండితులు చెప్తున్నారు. మీ ఇంట్లో డబ్బు విపరీతంగా పెరగాలంటే పౌర్ణమి రోజున మీ పూజా మందిరంలో బెల్లం నీటిని పెట్టండి. బెల్లానికి డబ్బుని ఆకర్షించే శక్తి ఉంటుంది కాబట్టి పూజా మందిరంలో బెల్లం నీటిని పెట్టడం వల్ల మీ సంపద విపరీతంగా పెరుగుతుంది. అలాగే మీకు డబ్బుకు లోటు లేకుండా ఉంటుంది. మీరు సంపాదించిన డబ్బు చేతిలో నిలుస్తుంది. పౌర్ణమి రోజున బెల్లంని చీమలకు ఆహారంగా పెడితే ఆర్థిక కష్టాలు తీరిపోతాయి. ఇంట్లో ధన ప్రవాహం విపరీతంగా పెరుగుతుంది. మీ కష్టాలు కూడా తీరుతాయని పండితులు చెప్తున్నారు. పౌర్ణమి నాడు లక్ష్మీదేవికి 11 గోధుమలు సమర్పించండి. అలాగే ఎరుపు లేదా పసుపు వస్త్రంలో వాటిని మూట కట్టి సురక్షితంగా ఉంచుకోవాలి. ఈ పరిహారం పాటించడం వల్ల ధనభారం తొలగిపోయి సంపద రాక పెరిగేందుకు మార్గాలు తెరుచుకుంటాయి. ఈ పరిహారం పాటించడం వల్ల డబ్బుకి సంబంధించిన సమస్యలన్నీ కూడా తొలగిపోతాయని పండితులు చెప్తున్నారు. పౌర్ణమి రోజున 11 పిండి దీపాలను తయారు చేసి ఆ దీపాలను నెయ్యితో నింపండి. ఈ దీపాలను సాయంత్రం వేళ రావి చెట్టు క్రింద వెలిగించండి. తర్వాత రావి చెట్టుకు 11 సార్లు ప్రదక్షిణలు చేయండి. రావి చెట్టు కింద దీపం వెలిగించడం కుదరనటువంటి వారు ఇంట్లోని పూజా మందిరంలో కానీ లేదా తులసి మొక్క దగ్గర కానీ 11 పిండి దీపాలను వెలిగించండి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం లభిస్తుంది. తద్వారా ఇంట్లో సంపద పెరుగుతుంది. డబ్బుకు ఎలాంటి లోటు లేకుండా ఉంటుంది. పౌర్ణమి రోజున సాయంత్రం పూట ఇంటి ప్రధాన ద్వారం వద్ద దీపాన్ని వెలిగించాలి. ఇలా చేయడం వలన లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశిస్తుంది అని నమ్ముతారు.
పౌర్ణమి నాడు ఇంట్లో తులసి మొక్కను నాటడం చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం లభిస్తుంది. అందుకే ఈరోజు ఇంట్లో కొత్త తులసి మొక్కను నాటండి. పౌర్ణమి రోజున తులసి మొక్కకు పసుపు, కుంకుమ, పువ్వులతో పూజ చేయండి. ఇలా చేయడం వల్ల ఉద్యోగ వ్యాపారాల్లో పురోభివృద్ధి కలుగుతుందని నమ్మకం. నరదృష్టి తొలగిపోవాలంటే పౌర్ణమి రోజున నిమ్మకాయ అలాగే మిరపకాయలు ఒక తాడుకి కట్టి మీ ఇంటి ప్రధాన ద్వారానికి వేలాడదీయండి. దిష్టి తగలకుండా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలిగేందుకు ఈ పరిహారం ఖచ్చితంగా పనిచేస్తుంది. నిమ్మకాయ మరియు మిరపకాయలు దుష్ట శక్తులను ఆకర్షిస్తాయి. అందుకే ఇంటి ముందు ఇవి కడితే దిష్టి తగ్గుతుందని వేద పండితులు చెప్తున్నారు. హిందూ మతంలో దేవతలు తమలపాకులో నివసిస్తారని నమ్మకం. ఈ కారణంగానే పూజలో ఉపయోగించడం చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ తొలగిపోవాలంటే మీరు ఇంట్లో పూజ చేసే రోజున దేవుడి ముందర తమలపాకులని సమర్పించండి. ఇది మీ ఇంట్లోనే కాకుండా జీవితంలో కూడా సానుకూల వాతావరణాన్ని సృష్టిస్తుంది. రానున్న సమస్యలపై పోరాడే ధైర్యం కూడా మీకు లభిస్తుంది. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం నమ శివాయ అనే చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.